చేద్దాం. మన ఆరాధన తలంపుల నిమిత్తమై ప్రభువును మనం ఆరాధించడానికి చేరి వచ్చి ఉండగా మార్కు సువార్త 4వ అధ్యాయములో నుండి కొన్ని వచనాలను మనము ఈ సమయంలో చదువుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 21, 22 వచనాలను మనం చదువుకుందాం. ఆయన వారితో ఎట్లనను, దీపము దీపస్తంభము మీద నుంచబడుటకే గాని కుంచెము క్రిందనైనను మంచము క్రిందనైనను నుంచబడుటకు తేబడదు గదా. రహస్యమేదైనను తేటబరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఆరాధన తలంపులలో మత్తయి సువార్త 28 అధ్యాయాలు, ప్రతి అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చిన తలంపులు, అనగా ఆయన గుణలక్షణములు అని అంటాం. The attributes of the Lord Jesus Christ కదా. మనం ప్రభువును ఆరాధించుటంటే ఏమి అంటే ఆయన గుణలక్షణములను పొగడుట. ఆరాధన అనగా ఆయనను కీర్తించుట, ఆయనను పొగడుట. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనములో ఒక మాట మనము గమనించగలం. చూడండి ఏమనుంటుంది, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అన్నాడు. అంటే ఆరాధన అంటే ఏమి? ఆయన గుణము యొక్క అతిశయములను ఏం చేయాలంట? ప్రచురము చేయాలి కదా. ఈ వచనమే చూడండి, మన ప్రభువు ఏమై ఉన్నాడు? ఆయన వెలుగు. He is the light, the marvellous light కదా. ఆయన ఆశ్చర్యకరమైన వెలుగైన దేవుడు ఆయన. ఇంకా ఏం చూడగలం ఆయన ఇక్కడ? ఆయన పిలిచినవాడు, one who call the people, ఆయన మానవులను ఆయన పిలిచినవాడు. ఇలా అనేకమైన లక్షణాలు కదా. మార్కు సువార్త 4వ అధ్యాయాన్ని మనము బాగా చదివితే ఇందులో ఆయన దైవ బోధకుడు, డివైన్ టీచర్.
కదా. ఆయన పరలోక సంబంధమైన సంగతులను ఆయన బోధించినవాడు కదా. మొన్ననే కదా సెప్టెంబర్ 5 ఏదది టీచర్స్ డే. నాకు కొంతమంది హ్యాపీ టీచర్స్ డే అని పెట్టారు. I'm not teacher, కానీ వాళ్ళు అన్నారు, అన్నా లోకంలో ఫిజిక్స్ కెమిస్ట్రీ బోధించే వాళ్ళు ఉంటారు, మ్యాథమెటిక్స్, మీరు బైబిల్ బోధించే బోధకులు, టీచర్ కదా. మన ప్రభు ఆయన పరలోక సత్యములను ఆయన బోధించినవాడు. ఇంకా మన ప్రభువును గురించి ఏం చూడగలం ఇక్కడ? ఆయన రహస్యములను ఆయన బయలుపరచినవాడు. One who revealed the mysteries of God. దేవుని రహస్యములను ఆయన బోధించినవాడు. ఇంకా ఏం చూడగలం? మనం ఇప్పుడు చదివిన వచనాల్లో ఆయన వెలుగునిచ్చినవాడు, ఆయన వెలుగునిచ్చినవాడు. ఇంకా ఇలా మనము అనేకమైనవి మార్కు సువార్తలో చూడగలం. ఆయన సృష్టికి ఆయన ప్రభువుగా ఉన్నవాడు. Is the Lord of the nature, the Lord of the universe కదా. యేసు ప్రభు వారిని గురించి ఇలా అనేకమైన సంగతులను చూడగలం. ఆయన ఎవరు కదా? ఆయన ఎవరు అనే ప్రశ్నకు రకరకాల జవాబులు ఉన్నాయి లోకములో. కానీ దైవ గ్రంథములో ఆయన ఎవరు అంటే ఆయన వెలుగయ్యున్న దేవుడు, ఆయన వెలుగును తెచ్చిన దేవుడు, ఆయన వెలుగును ఇచ్చిన దేవుడు. సరే, మనం ఈ భాగాన్ని ఇలా ఆలోచన చేస్తూ ఉండగా ఒక మూడు విషయాలు. నెంబర్ 1, మానవుని స్థితి. మానవుడు ఎలాంటి వాడుగా ఉన్నాడు ఈ భాగములో అంటే చీకటిలో ఉన్న మానవుడు. మానవుడు చీకటిలో ఉన్నాడు. ఏ చీకటిది? రే చీకటి కాదు, లేదా రాత్రి ఉండే చీకటి కాదు. మానవుడు తన అంతరంగములో చీకటిలో ఉన్నాడు. మానవుని హృదయం చీకటితో నిండిపోయింది కదా. చీకటిలో ఉన్న మానవునికి ఏమైనా కనబడుతుందా? మీరు ఎప్పుడైనా మన ప్రక్కన వ్యక్తి కూడా కనబడనంత చీకటిలోనికి ఎప్పుడైనా వెళ్ళారా? మన ముందున్న వ్యక్తి కూడా కనబడనంత చీకటి. ఇంకాస్త మనం ఒకవేళ అక్కడ కేక వేస్తే కూడా వినిపించనంత చీకటి. ఒకసారి మేము మా స్నేహితులు డిగ్రీ చదువుతున్న దినాల్లో ఒక కొండ గుహలోనికి వెళ్ళాం, చూద్దాం. అయితే ఏం చేసామంటే, మేము అప్పుడు సెల్ ఫోన్ లేవు కదా, ఉంటే కూడా అక్కడ పనిచేయవు. ఇలా చేతులు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఇలా మరొక చేతితో తడువుకుంటూ లోపలికి వెళ్ళాం. వెళ్తే ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ మన పక్క వ్యక్తి కూడా కనపడడం లేదు. మేము బయటకు వచ్చేసాం. మానవుడు అంటే ఏం చెప్పానంటే, మానవుని హృదయములో ఉన్న చీకటి తానేం చేస్తున్నాడో తనకు తెలియదు, తను ఏం మాట్లాడుతున్నాడో తనకు తెలియదు. కానీ లోపలేమనుకుంటాడు? నేను చేసేది సరైనదే అనుకుంటాడు ఈ చీకటిలో ఉన్న వ్యక్తి. సర్వమానవాళి పాపము అనే చీకటిలో ఉన్నారు, సర్వమానవాళి భయము అనే చీకటిలో ఉన్నారు, సర్వమానవాళి దేవుని నుండి వేరుపడిన చీకటిలో ఉన్నారు. దైవ గ్రంథములో మనం ఎరుగుదాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనములో ఏమని రాయబడి ఉందండి? చీకటిలో నడుచు జనులు, మనకు కావలసిన చీకటిలో నడుచు జనులు. ఇంకా తర్వాత చదవనా? అదొద్దు మనకు. మరణ ఛాయగల దేశ నివాసుల మీద కదా. ఇక్కడ రెండు పదాలు తీసుకోవాలి మనం. చీకటి, చీకటిలో నడుచువారు, మరణ ఛాయలో వారు కూర్చున్నవారు. చీకటిలో నడిచేవారు మరణమనే నేరములో కూర్చున్నటువంటి వారు. మానవుడు చీకటిలో ఉన్నాడు, మరణ ఛాయలో ఉన్నాడు, మరణాంధకారములో ఉన్నాడు. కారణం ఏమిటంటే దేవుని ఆజ్ఞను మీరిన మానవుడు. వెలుగు లోకములోనికి వచ్చింది, వెలుగు లోకములోనికి వచ్చింది. కానీ మనుష్యుడు తన క్రియలు చెడ్డవైనందున వెలుగును గ్రహించలేదు, వెలుగును ప్రేమించలేదు. మాకొద్దు అంటున్నారు, నమకు బేడ కదా, ఈ వెలుగు మాకొద్దు, లేదా ఈ యేసు మాకొద్దు. కారణం ఏమిటి అంటే మానవుడు చీకటిలో ఉన్నాడు. ఎవరో కదండి, మనమే ఒకప్పుడు చీకటిలో ఉన్న మానవులం, మనం చీకటిలో ఉన్నవారం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన ఈ లైన్ ప్రకారం చెప్పండి. ఏ భేదమును, మీరు చెప్పింది కరెక్టే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు. Thank you, very good. వెలుగును పొందలేకపోయాం. అది వెలుగు లేని వారం, మనము చీకటిలో ఉన్న వారం. ఆఖరికి ఈ చీకటి ఎక్కడి వరకు తీసుకుని వెళ్తుంది మానవుణ్ణి? ఆ పాతాళం, అగ్నిగుండం, అక్కడ చీకటి, చీకటి పండ్లు కొరుకుట, యుగ యుగాలు ఆ చీకటిలో ఉండవలసిన వారు. ఇది మన గత స్థితి, మృత స్థితి. ఇలాంటి మనలను వెలుగులోనికి తీసుకురావడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. రెండవది, మొదట ఏం చెప్పుకున్నామండి? చీకటిలో ఉన్న మానవుడు. రెండవది, మానవుని కొరకు చీకటిలోనికి వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు అంటే మానవుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి దిగి రావాలి. మానవుడు ఎక్కి వచ్చేది కాదు. మానవుడు ఎక్కడ పడిపోయాడో అక్కడికి రావాలి. మానవుని దగ్గరకు రావాలి. మానవుని దగ్గరకు రావాలి. ఈ మాట చెప్తుంటే ఒకటి గుర్తొచ్చింది నాకు. ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది. 108 అంతేనా? 108కి ఫోన్ చేస్తాం. ఆయన ఉండి హాస్పిటల్ దగ్గర ఉన్నానయ్యా రండి అంటాడా? ఏం చెప్పండి? ఆ 108 ఈ యాక్సిడెంట్ అయిన వ్యక్తి దగ్గరకు రావాలి. దేవుడు అంటే అది. ఆయన పరలోకములో ఉన్నవాడు, పడిపోయిన మానవుని దగ్గరకు ఆయన దిగి వచ్చినవాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనములో ఏమనుంది? మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి నేను లోకమునకు వెలుగును. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెలుగు, ఆయనే వెలుగు, ఆయన వెలుగులో ఉన్నవాడు. ఈ రెండు విషయాలు మీకు అర్థమయ్యాయి. ఆయనే వెలుగు, ఆయన వెలుగులో ఉన్నవాడు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన స్థానములో మన పాప భారమును మూసి ఆయన చీకటిలోనికి ఆయన వెళ్ళిపోయాడు. చీకటిలోనికి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో వ్రేలాడుతూ ఉండగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 45, 46 తర్వాత మీరు చదువుకోండి. ఆయన సిలువలో వ్రేలాడుతూ ఉండగా ఆ దేశమంతటా చీకటి కమ్మెను. యేసు ప్రభువారు ఆయన చీకటిలోనికి వెళ్ళిపోయాడు. ఆయన చీకటిలోనికి వెళ్ళిపోయాడు అంటే అది మన స్థానము. ఇంకా చెప్పాలంటే నీ స్థానము అది, నా స్థానము అది. ఆయన మీద మన పాప భారమునంతటినీ తండ్రి అయిన దేవుడు మోపాడు. అందుకే అక్కడ ఒక కేక వేశాడు. మీరు శిలువ మీద యేసు ప్రభు పలికిన మాటలు గమనించండి. ప్రారంభములో తండ్రి అన్నాడు, ముగింపులో ఆయన తండ్రి అన్నాడు. కానీ ఈ ఒక్క మాటలో నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి, ఎలి ఎలి లమ సబక్తని అని కేక వేశాడు. మన నిమిత్తమై ఆయన చీకటిలో విడిచిపెట్టబడ్డాడు. కారణం ఏంటంటే, అయ్యా అమ్మా, నీ పాపమంతా ఆయన మీద మోపబడినది, నా పాపమంతా ఆయన మీద మోపబడినది. సర్వ మానవాళి పాపములు ఆ యేసు క్రీస్తు ప్రభువు మీద మోపబడ్డాయి. ఆయన భరించాడు. ఇంకా చెప్పాలంటే ఆయన సిలువలో పాపముగా మారిపోయాడు, పాపమయ్యాడు ఆయన. అంటే మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. ఇలా చెప్పుకుందాం, మనము శాపముతో నిండిన వారము, మన శాపమంతా ఆయన మీద పడింది. ఆయన నీతితో నిండిన వాడు, ఆయన నీతి అంతా మన మీదికి వచ్చింది, మనకు ఆపాదించబడింది. చూడండి, వచనం చెప్తున్నమాట. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం, 5:21. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. చూశారు, ఇదేనండి కలువరి శిలువలో జరిగిన కార్యం. ఆయన పాపమెరుగని దేవుడు మన కొరకై ఆయన చీకటిలోనికి వెళ్ళిపోయాడు. మన చీకటి సరే, ఇప్పుడు నేను చెప్పినది మళ్ళొకసారి మీరు ఇలా చెప్పండి. అయ్యామా వినండి, మన చీకటి ఆయన మీద పడింది, ఇప్పుడు ఆయన వెలుగు మనకొచ్చింది. ఇంకా ఇప్పుడు ఎవరైనా ప్రభువా మమ్మను వెలిగించండి అంటారా? మమ్మను వెలిగించావు దేవా అంటారా? ఏమంటారు?
వండర్ఫుల్. మనల్ని ఆయన వెలిగించాడు. ఇంకా మళ్ళా ఇప్పుడు వెలిగించు ప్రభువా కాదు, ఆల్రెడీ we are enlightened. మనం ఆల్రెడీ దేవుని చేత వెలిగించబడిన వారం. మూడవ మాట ఇలా చూసి ప్రభువును మనం ఆరాధన చేద్దాం. మూడవది, వెలుగులోనికి వచ్చిన విశ్వాసి చేయు కార్యం. ఈనాడు మనము వెలుగులోనికి వచ్చామండి. మనము వెలుగులోనికి వచ్చాం. ఎలా ఎలా వెలుగులోనికి వచ్చాం? మన భక్తిని బట్టి కాదు, మన నీతిని బట్టి కాదు. లేదు, నేను చాలా ప్రార్థనాపరుణ్ణి, నేను బాగా ప్రార్థిస్తాను, బాగా నేను దేవుని కొరకు జీవిస్తాను, కాదు కాదు. ఆయన కేవలము కృప ద్వారానే మనం ఏం చేయబడ్డాం? వెలిగించబడ్డాము, రక్షించబడ్డాము. యేసుక్రీస్తునందు మనము విశ్వాసం ఉంచగా ఆయన మనలను ఆయన వెలిగించాడు. ఇంతవరకే మనం ఒక వచనం చదువుకున్నాం కదా, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం ఎన్నో వచనం? 9వ వచనం అండి. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచినవాడు అన్నాడు కదా. ఆయన మనల్ని పిలిచాడు వెలుగులోనికి కదా. దావీదు 18వ కీర్తనలో ఒక మాట అంటాడు, నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేశాను. చీకటిని ఆయన వెలుగుగా చేశాడు. ఇంకొక అద్భుతమైన వచనం ఉందండి, దాన్ని చూసి మనం ప్రభువుని ఆరాధించుట్లో మనము సాగి వెళ్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 13. ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడిపించి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. కదా, మనం ఎవరు ఇప్పుడు? ఆ రాజ్య నివాసులనుగా చేసెను అని ఉందా? చేయుదును అని ఉందా? చేస్తాను అని ఉందా? చేసాను అంటే పాస్ట్ టెన్స్. చాలాసార్లు ఈ సంగతి మనకు అర్థం కావాలి. మనలను దేవుడు ఆయన చీకటి రాజ్యములో నుండి, చీకటి అధికారములో నుండి ఆయన మనలను విడిపించాడు. విడిపించి మనలను వెలుగు రాజ్యములోనికి ఆయన మార్చాడు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
మందిరములో ఉన్నాంలేండి. మనం ఎక్కడున్నాం? వెలుగు రాజ్యములో మనమున్నాం. ఆయన కుమారుని రాజ్యములో మనమున్నాం. ప్రియులారా, మన ప్రభు లోకమునకు వెలుగు ఆయన. అందుకే మనం ఏం చేయాలంటే ఆయనకు ఆత్మ సంబంధమైన బలులను అర్పించాలి, స్తోత్రాలు చెల్లించాలి కదా. స్తుతి, ఈ స్తుతులు కూడా మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఆ దినాల్లో, అయ్యా అమ్మ వినాలి, ప్రత్యక్షపు గుడారములోనికి ఈ ఆరాధికుడు వచ్చేవాడు. అంటే ఆరాధికుడు మీన్స్ ఆనాడు యూదులు. వారు ఏం తెచ్చేవారు? ఒకరు మేక, మరొకరు గొర్రె, మరొకరు పావురం, మరొకరు చిన్న గువ్వ పిల్ల. అంటే ఎవరికి వారి ఆర్థిక స్తోమతను బట్టి వారు ఆ దేవునికి అర్పణ తెచ్చేవారు. ఈ అక్కడున్న యాజకులుండి, ఏమయ్యా ఈ చిన్న పక్షి తెచ్చావా? లేదు పో, లేదు పో అనడానికి వీలు లేదు. ఏమ్మా ఇదిగో నీవు మేకను తెచ్చావా, పొటేలు తీసుకురావాలి. లేదు ప్రియులారా, దేవుడు ప్రతి బలిని ఆయన ఎందుకు చెప్పానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీలో కొంతమంది చాలా చక్కగా స్తుతులు చెల్లించవచ్చు. అంటే అప్పుడు మిమ్మల్ని మాత్రమే శబాష్ అన్నాడు ఆయన. కొంతమందికి రావు. ప్రభువా నీవిచ్చిన రక్షణకై నీకు స్తోత్రము, యేసు ప్రభు నామమున ఆరాధిస్తున్నాను తండ్రి అన్నాడు అనుకోండి. అరే బ్రదర్ ఏమి రెండు మాటలు చెప్పాడు, కానీ ఆయనకది ఈ వ్యక్తి ఇంత పెద్దగా చేశాడు కదా, ఈయన ఆరాధన ఎంత విలువైనదో ఈ వ్యక్తి ఆరాధన కూడా అంతే విలువైనది ఆయన దృష్టిలో. మన దృష్టి వేరండి, మనమంతా మన కొలతలు ఉంటాయి మనకి. కానీ ఆయన మనందరి ఆరాధనను ఆయన అంగీకరించువాడు. చూడండి, ఈ మాట చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు. మనం ఈనాడు ఏ బలులు అర్పించాలి? ఆత్మ సంబంధమైన బలులు. అంటే మన స్తుతులను దేవునికి మనం అర్పించాలి, మన ఆరాధనను దేవునికి మనం అర్పించాలి, మన స్తోత్రములను దేవునికి అర్పించాలి. ఎలా ఉండాలి? అది క్లుప్తంగా ఉండాలి, యుక్తంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే అంటున్నాను, మీరు చెల్లించి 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 ఈయన ఎప్పుడు ఆమేన్ చెప్తాడా అన్నట్లు ఉండకూడదు. షార్ట్గా ఉండాలి, స్వీట్గా ఉండాలి. మీకు అర్థమైందా? బ్యూటీ ఇన్ బ్రెవిటీ అంటారు. కాబట్టి మన స్తుతులు క్లుప్తంగా, అదే సమయంలో రకరకాలుగా ఆయన కర్పించటానికి, ఆయనను ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి. ప్రభువును మనము ఆరాధించట్లో సాగి వెళ్దాం. తలలు వంచి ఉండగా